Hi, hello friends, welcome to our YouTube channel. So today మనకి ఈ షార్ట్ న్యూస్ ఏంటంటే, ఏపీ గురుకులాల్లో అప్లై చేసుకున్నారు కదా ఫిఫ్త్ క్లాస్కి అండ్ ఇంటర్మీడియట్కి. అఫీషియల్ వెబ్సైట్ ఈరోజు చెక్ చేశాను నేను. సో అయితే ఫిఫ్త్ క్లాస్ యొక్క ర్యాంక్ రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ క్లిక్ here మీద క్లిక్ చేయగానే మీరు ఇలా enter Aadhaar number, enter date of birth, enter phone number అని అడుగుతుంది. సో తర్వాత గెట్ డేటా అని కొట్టగానే మీ ర్యాంక్ కార్డ్ అయితే మీకు డిస్ప్లే చేస్తుంది. దాన్ని మీరు ప్రింట్అవుట్ చేసుకోవచ్చు, యాజ్ యూజువల్ డౌన్లోడ్ చేసి మీరు సేవ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చేరాలని నేను చేస్తున్నాను. సో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇది షేర్ చేయండి, చాలామంది తెలుస్తుంది. ఓకే.